హాయ్ అండి, నమస్తే. Welcome back to Subscriber's Kitchen. ప్రతి ఒక్కరి ఇంట్లో పండగలకి శుభకార్యాలకి తప్పకుండా చేసుకునే పరమాన్నం చేసి చూపించిపోతున్నానండి. కొన్ని టిప్స్ ఫాలో అయితే అడుగంటకుండా, పాలు విరగకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో కమ్మని పరమాన్నం ఎలా చేయాలో నేర్చుకుందాం. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక కప్ బియ్యాన్ని మనం బాగా వాష్ చేసుకోవాలండి. ఒక టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న రైస్ క్వాంటిటీ ఒక ఫైవ్ మెంబర్స్ వరకు సరిపోతుంది. సో దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద వేరే గిన్నె పెట్టుకుని అందులోకి మనం ఏ కప్ మెజర్మెంట్తో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్ మెజర్మెంట్తో రెండు కప్పుల నీళ్లు, ఐదు కప్పుల పాలు పోసుకుని లో ఫ్లేమ్ మీద మనం పాలు పొంగు రానివ్వాలండి. ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. పాలు కూడా పొంగొచ్చేయండి. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న బియ్యాన్ని కొంచెం కొంచెంగా మనం పాలల్లోకి యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని low to medium flame adjust చేసుకుంటూ మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ రైస్ని ఉడికించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలపకపోతే మనకి అడుగు అంటుకుంటుంది. సో కంపల్సరీ కలుపుతూ మనం రైస్ని ఉడికించుకోవాలి. చూడండి, రైస్ కూడా బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనకి రైస్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని వన్ టీ స్పూన్ యాలకుల పొడి, చిటికెడు కంటే కొంచెం తక్కువ పచ్చకర్పూరాన్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి పరమాన్నం అనేది కొంచెం గట్టిగా అనిపిస్తే ఒక హాఫ్ కప్ కానీ కప్ కానీ కాచి చల్లార్చిన పాలను కలుపుకుని కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ పచ్చకర్పూరం వేయడం వల్ల ఏంటంటే మనకి గుడిలో తిన్న ప్రసాదంలా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని స్టవ్ మీద వేరే గిన్నె పెట్టుకుని అందులోకి వన్ అండ్ హాఫ్ కప్ బెల్లం, ఒక హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకుని బెల్లం కరిగేంత వరకు మనం లైట్గా బాయిల్ చేసుకోవాలండి. మీరు కొంచెం తీపి ఎక్కువ తినేవారైతే ఒకటి ముప్పావు వరకు బెల్లం యాడ్ చేసుకోండి. ఇలా బెల్లం అంతా బాగా మెల్ట్ అయిన తర్వాత మనం ఇది స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ చల్లారిన పరమాన్నంలోకి ఈ బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి. పరమాన్నం కంప్లీట్గా చల్లారిన తర్వాతే మనం బెల్లాన్ని యాడ్ చేసుకోవాలండి, లేదంటే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అచ్చు బెల్లం వాడుతున్నట్టయితే లైట్గా సన్నగా గ్రేట్ చేసేసుకుని డైరెక్ట్గా బెల్లాన్ని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు అంతా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక వన్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుని కొంచెం కిస్మిస్, జీడిపప్పు, బాదం యాడ్ చేసుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ కలిపి ఉంచుకున్న పరమాన్నంలోకి యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఎంతో కమ్మనైన పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో పరమాన్నం మనకి రెడీ అయింది కదా.
మీరు ఎప్పుడు చేసినా ఇలాగే ఇంత పర్ఫెక్ట్గా కమ్మగా పరమాన్నం రావాలి అంటే ఈ టిప్స్ ఫాలో అవుతూ చేయండి. నెక్స్ట్ టైం మీరు చేసినప్పుడు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.